నమస్తే అండి. రాజకీయాల్లో అన్ని సందర్భాల్లో సమీకరణాలు కలిసి రావు. అందుకే రాజకీయాల్లో 1 + 1 = 2 కాదని పెద్దలు అంటుంటారు. ఇప్పుడు ఈ విషయం ఎందుకంటే ఉత్తరాంధ్ర టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏపీటీఎఫ్ అభ్యర్థి రఘువర్మకు టీడీపీ, జనసేన మద్దతు పలికాయి. కానీ ఆయన గెలవలేదు. దీంతో కూటమి సర్కారుకు ఉపాధ్యాయులు షాక్ ఇచ్చారనేటటువంటి ప్రచారానికి ఇంకా ఊపందుకుంది. ఇటీవల అసెంబ్లీ సమావేశాల్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. ఏమనంటే 15 ఏళ్ల పాటు టీడీపీతో కలిసి ఉంటానని ప్రకటించారు ఆయన. టీడీపీ జనసేన కలిసి ఉన్నంతకాలము అధికారం తమదే అనేటటువంటి అర్థం వచ్చేలా పవన్ కళ్యాణ్ మాట్లాడారు. తన కారణంగా కాపు బలిజ సామాజిక వర్గాలు టీడీపీకి అండగా ఉంటాయని, దీంతో విజయం నల్లేరుపై నడకే అన్నది పవన్ కళ్యాణ్ గారి అంచనా. పరిపాలనపై ప్రజా తీర్పు ఉంటుందన్నటువంటి ఆలోచన పవన్ కళ్యాణ్ గారికి లేదన్నది ఆయన మాటలే చెబుతున్నాయి. గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఫలితాలు కూటమికి అనుకూలంగా ఉన్నాయి. అయితే ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మాత్రం కూటమికి గట్టి షాక్ తగిలిందని చెప్పొచ్చు. చంద్రబాబుతో తాను కలిసి ఉన్నంత మాత్రాన సానుకూల ఫలితాలే వస్తాయనేటటువంటి భ్రమ నుంచి బయటికి రావాలనే హితబోధ ఇప్పుడు ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఫలితంతో ఉపాధ్యాయులు వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి విధంగా తెలుస్తుంది. ఎన్టీఆర్ లాంటి విశేష ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడికే 5 ఏళ్ల పాలనలో వ్యతిరేకతను ఎదుర్కోవడాన్ని పవన్ విస్మరించనుంటున్నాడు. 1989లో ఎన్టీఆర్ నేతృత్వంలోని టీడీపీ ఓడిపోయినటువంటి సంగతి తెలిసిందే. 2-3 పార్టీలు కలిసినంత మాత్రాన విజయం తథ్యం అనేది కేవలము భ్రమ మాత్రమే. ఎప్పుడైనా మంచి పరిపాలన అధికారాన్ని తెచ్చిపెడుతుంది, అదే శాసిస్తుంది. ప్రజా తీర్పు ముందు చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు ఎంత? నమస్తే.